అందరికీ నమస్కారం అండి. రేపటి రోజున విజయవాడలో ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అందరి బ్రాహ్మణ సంఘాల నాయకుడిని కూడా ఆహ్వానించామండి. కేవలం ఒక రౌండ్ టేబుల్ సమావేశం అనేది ఒకటి ఏర్పాటు చేసుకుని బ్రాహ్మణ్యానికి ఏదైతే అవసరాలు ఉన్నాయో ఈ అవసరాన్నింటినీ కూడా ప్రభుత్వం దృష్టికి ఒక తాటి మీద నిలబడి కనుక తీసుకువెళ్ళినట్టయితే ఖచ్చితంగా ప్రభుత్వం సానుకూలంగా స్పందిస్తుంది అనేటువంటి ఒకే ఒక ఉద్దేశంతో అన్ని సంఘాన్ని ఆహ్వానించడం జరిగిందండి. రేపటి రోజున అందరూ కూడా రావడానికి సుముఖంగా ఉన్నారు. వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ రేపటి రోజున విజయవాడలోని శ్రీ వాసవి కన్యకా సత్రం రథం సెంటర్ బ్రాహ్మణ వీధిలో ఉన్నటువంటి మీటింగ్ హాల్లో ఈ రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేస్తున్నామండి. ముఖ్యంగా ఈ రౌండ్ టేబుల్ సమావేశంలో ఏ సంఘ నాయకులైతే రాష్ట్రంలో ఉన్నారో వాళ్ళందరూ కూడా బ్రాహ్మణ్యానికి మనకు ఏదైతే ఇప్పుడు ఇమ్మీడియట్గా కావాల్సి వస్తున్నాయి, మనకు ఉన్నటువంటి అవసరాలు ఏమిటి, ఈ అవసరాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళడానికి ఎంతవరకు మనం ముందుకెళ్ళాలి, ఏ విధంగా వెళ్ళాలి అనేటువంటి విషయాన్ని చర్చించుకుని ఆ యొక్క దానిలో ముఖ్యమైన వాటిని తీర్మానం కింద చేసి ఆ తీర్మానాన్నింటినీ కూడా తీసుకుని వెళ్ళి పెద్దలు పూజ్యులు శ్రీ కోన రఘుపతి గారికి అలాగే శ్రీ మల్లాది విష్ణు గారికి ఇచ్చి మన ఈ కోరిక యొక్క వాటిని త్వరలో పరిష్కరించే దిశగా ప్రభుత్వాన్ని తెలియజేస్తుందిగా వారిద్దరినీ కూడా అభ్యర్థించడం జరుగుతుందండి. ఈ కార్యక్రమం ఉదయం 10 గంటల నుండి మధ్యాహ్నం 3 గంటల వరకు జరుగుతుంది. ఇప్పటివరకు దాదాపుగా రాష్ట్రంలో ఉన్నటువంటి మేజర్ సంఘం వాళ్ళందరూ కూడా వాళ్ళ యొక్క యాక్సెప్టెన్స్ తెలిపారు, అందరూ వస్తామని చెప్పారు. కాబట్టి వీళ్ళందరికీ కూడా AB6 news channel ద్వారా మరొకసారి హృదయపూర్వకంగా స్వాగతం పలుకుతూ, కేవలం బ్రాహ్మణ్యం బాగుండాలి, బ్రాహ్మణ్యం అనేటువంటి ఒక ఐక్యత ప్రజలకి ప్రభుత్వానికి తెలియచేయాలని చేసే ఈ చిన్న ప్రయత్నానికి అందరినీ కూడా సానుకూలంగా స్పందించవలసిందిగా మరొకసారి మరొకసారి కోరుకుంటూ మీ దుర్గా ప్రసాద్, ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సేవా సంఘ సమైక్య, ఆంధ్రప్రదేశ్.